Up the heat now. Get ready for the show!
Hi, అందరికీ నమస్కారం. chiranjeevi గారి బర్త్డే ఈ నెల ఇరవై రెండో తారీఖు సందర్భంగా మనం లాస్ట్ మంత్ నుంచి ముప్పై ఎపిసోడ్ల ఒక ప్రణాళిక ప్రకారం Kiran TV chiranjeevi గారికి బర్త్డే ట్రిబ్యూట్గా చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు అభిలాష గురించి మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మనతో పాటు పవన్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ చెప్పండి, అభిలాష ఈ తరానికి కొంచెమే తెలుసు, ఓన్లీ సాంగ్స్ వింటుంటారు, కానీ ఆ సినిమాలో ఎంత ట్విస్ట్ ఉంది, అసలు ఒక కాజ్ కోసం chiranjeevi ఎంత ఫైట్ చేశాడు అన్న దాని గురించి మీరు చెప్పాలి సార్.
అవును, ఎగ్జాక్ట్లీ. ఎస్ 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 అవును. ఎస్, ఫస్ట్ ట్విస్ట్ల గురించి మాట్లాడే ముందు సినిమా జిస్ట్ చెప్తానండి.
సార్
అదేంటంటే ఉరి రద్దు అనేది సినిమా జిస్ట్. ఉరిని రద్దు చేయాలి అని చెప్పి ఒక యువ లాయర్ పడే తాపత్రయం. సినిమాలో హీరో పేరు కూడా chiranjeevi.
అబ్బా,
chiranjeevi, ఆ సీనియర్ లాయర్ పేరు సర్వోత్తమరావు అనుకుంటా, ఆయన పేరు రావుగోపాలరావు గారు.
రావుగోపాలరావు
ఎస్, ఇది యండమూరి వీరేంద్రనాథ్ గారి కథ, కోదండరామరెడ్డి గారి డైరెక్షను, అలాగే ఇళయరాజా గారి సంగీతం. ఇళయరాజా గారి సంగీతంలో యురేకా సాకామికా సాంగ్ ఇప్పటి తరానికి యురేకా అనేది వస్తుంది కదా, అదొక్కటి మాత్రమే తెలుసు ఇప్పుడున్న జనరేషన్స్కి.
జనరేషన్
అంటే around twenty twenty five years ఉన్న ఈ ఇప్పుడున్న పిల్లలకి మనం ఆల్రెడీ వాళ్ళకి చెప్పేదేం లేదు, ఆ సాంగ్స్ తెలుసు, కానీ సినిమా ఏంటి అనేది తెలియకపోవచ్చు.
తెలీదు.
అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చింది, ఇప్పుడు మనమే చాలా చిన్న పిల్లలు అనుకుంటా.
అవును.
సో ఈ టైం లోపల ఈ జిస్ట్ గురించి చెప్పాను కదా, దీనిలో ప్రతి సన్నివేశాన్ని అల్లుకుంటూ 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 తీసుకుని వచ్చి ఫస్ట్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడాలి. ఈ స్క్రీన్ ప్లేతో పాటు అంటే ఉరి రద్దు, ఒక లాయరు లా చదువుతాడు, వాళ్ళ తండ్రిని అన్యాయంగా ఉరితీస్తారు, చెయ్యని తప్పుకి chiranjeevi ఫాదరు ఉరికంబం ఎక్కుతాడు. అది మనసులో పడి, లేదు నేను ఎలా అయినా సరే ఉరిని రద్దు చేయించాలి, ఇన్ని ఇన్ని దేశాల లోపల ఉరి రద్దున్నప్పుడు మానవీయ కోణంలో ఆలోచించే మన భారతదేశానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది, ఉరి రద్దు చేయించగలం, ఆ ఇది మనకుంది అని చెప్పి ఆ రకంగా ఫస్ట్ నుండి అతను ఇదే చేస్తాడనమాట. అయితే చెట్టు కింద ప్లీడర్ లాగానే ఉండిపోతాడు. ఆ చెట్టు కింద ప్లీడర్లా ఉండిపోయి ఒకానొక సందర్భంలో సీనియర్ లాయర్ చిరంజీవిరావు అనే ఆయనకి వెళ్ళే ఒక కార్డు chiranjeevi గారికి వస్తుంది అనుకోకుండా. ఇన్విటేషన్, బర్త్డే ఇన్విటేషన్ అనమాట. బర్త్డే పార్టీ, అర్చన అనే అమ్మాయి బర్త్డే పార్టీకి వాళ్ళ బాబాయ్ పిలుస్తారు. ఆయన కూడా అడ్వకేటు, సీనియర్ అడ్వకేట్. ఆయన నన్ను పిలవడం ఏంటి, ఓకే నన్ను ఏమైనా గుర్తించారేమో అని చెప్పి ఈయన ఒక అద్దె కోట్ వేసుకుని వెళ్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే స్క్రీన్ ప్లే ఎలా చేసుకుంటూ వెళ్ళారు అసలు.
అవును.
అప్పటిన్న స్క్రీన్ ప్లే ఇప్పుడున్న సినిమాల్లో థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా ఉండట్లేదు. ఇప్పుడు డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళి చెప్పే విధానం ఓకే బాగానే ఉంది, డైరెక్ట్ షూట్ చేయడం అనేది పాయింట్ బాగానే ఉంటుంది. కానీ అందులో సహజత్వం అండ్ ఎంటర్టైన్ చేసే ఎలిమెంట్స్, ఒక స్టోరీ చెప్తూనే మనకి అందులో ఉన్న కోర్ పాయింట్ గురించి మాట్లాడుతూనే చుట్టూరా అల్లిన సన్నివేశాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఫస్ట్ అంతా చాలా కామిక్గా వెళ్తుంది. ఆయన వెళ్ళటం, ఆయన తెలియని మందు, అలవాటు లేని మందు తాగటం, వెళ్ళి బాత్రూంలో పడటం, రాధిక గారు వచ్చి, అంటే తనదే బర్త్డే పార్టీ, వాళ్ళ అమ్మాయి కదా, వాళ్ళ బాబాయ్ అవుతారు.
ఉమ్, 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 ఉమ్,
సో అక్కడి నుంచి అలా తీసుకెళ్తూ వాళ్ళిద్దరి మధ్య లవ్.
ఉమ్,
ఈ టైంలో రావు గోపాలరావు గారితోటి చర్చిస్తాడు, ఏమండి నేను ఇలా ఉరిని రద్దు చేయాలనుకుంటున్నా, జీవితాశయం అండి, మీరు నాకు సహకరించాలి అది ఇది అంటే, ఏమయ్యా నీకు ఇంత పెద్ద ఆశ ఉందని నాకు తెలియదు, ఓకే నేను ఆలోచిస్తాను అసలు ఏంటో చూడు అని అంటే ఇంత పెద్ద పుస్తకాల కట్ట తీసుకొచ్చిస్తాడు.
ఉమ్, ఉమ్,
నేను దీని మీద వర్కౌట్ చేశానండి, అసలు ఉరి రద్దు ఎలా ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ ఏ దేశాల్లో ఎలా ఎలా చేశారు, మనం కూడా చేద్దామని చెప్పి ఇది చేస్తే అప్పుడు కన్విన్స్ అవుతాడు రావు గోపాలరావు గారు.
ఉమ్. ఏ దేశాల్లో ఎలాగుంది? ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే నీకు నిజంగానే ఇంత మంచి ఆలోచన ఉందన్నమాట, ఓకే ఫైన్ చేద్దాం, కానీ దీనికి ఒక మంచి బలమైన రీజన్ ఉండాలయ్యా, మనం కోర్టుని గట్టిగా మనం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మనం పోరాడగలగాలి, ఒక మంచి ఇది ఉండాలి, దాని మీద వర్కౌట్ చేయండి. ఆలోచిస్తూ ఉంటాడు ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించే టైంలో ఒకరోజు డప్పుల సౌండ్ వినపడుతుంది. ఈయన ఒక పెంట్ హౌస్లో ఉంటాడు ఫ్రెండ్స్ తోటి.
ఉమ్, ఉమ్.
అంటే బ్యాచులరు, డబ్బులు ఉండవు, ఆఖరికి జేబులో ఎన్ని చిరిగిపోయిన నోట్లు ఉన్నాయి, ఎన్ని బొక్కలు పడిన నాణేలు ఉన్నాయి అనేది కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఒక హోటల్లో కూడా గొడవ పెట్టుకుంటాడు, ఏమండి నేను ఆ నోటు ఇవ్వలేదు, పలానా రౌడీ ఇచ్చాడండి అని. నా నోట్లు నా దగ్గర నా దగ్గర ఏ నోటు ఉందో దానికి ఎన్ని బొక్కలు ఉన్నాయో అన్నీ నాకు తెలుసండి, ఈ నోటు మాత్రం నాది కాదని chiranjeevi అంత బీద పాత్ర అనమాట దీని లోపల.
చెట్ చెట్టు కింద ప్లీడర్ కదా. ఉమ్, ఉమ్.
చూస్తుంటే డప్పుల సౌండ్ వస్తే ఏంటా అని చూస్తే ఒక శవాన్ని మోసుకెళ్తూ ఉంటారు. అక్కడ హీరో గారికి ఫ్లాష్ లాంటి ఐడియా వస్తుంది అనమాట.
స్ట్రైక్ అవుద్ది. ఉమ్.
వచ్చి గురువుగారు మనం అసలు ఉరి రద్దును చేసేయచ్చు, మనం ఎలా చేయాలనేది. ఇది మనం ఈరోజు మనం ఈ పాత సినిమా చాలామంది తెలియదు కాబట్టి మనం ఒక సినాప్సిస్ లాగా చెప్పుకుంటున్నాం ఈ స్టోరీ, కొంచెం గమనించగలరు ప్రేక్షకులు.
అవును అవును.
అయితే ఆయన ఆయన చెవిలో ఏదో చెప్తాడు, ఇలా ఇలా చేయొచ్చు అని.
ఉమ్,
మనకు అది మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీజిఎంలో చూపిస్తారు. కట్ చేస్తే ఏంటంటే ఒక శవం దగ్గరికి వెళ్ళి ఈయన చక్కగా ఇలా ఫోటోలు ఇలా నిలబడుతూ ఇలా నవ్వుతూ ఫోటోలు అన్నీ తీయించుకుంటాడు అనమాట. శవాన్ని బావులో వేస్తూ ఇలా జుట్టు దూకుని ఇలా ఇది చేస్తూ chiranjeevi గారు.
ఉమ్, ఉమ్,
అది కూడా చాలా ఫన్నీగా ఉంటుంది ఇన్సిడెంట్, అది అంత క్రైమ్లో కూడా. ఇంకా సరే అక్కడున్న సాక్ష్యాధారాల ప్రకారం chiranjeevi ని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు.
ఉమ్,
జైల్లో పెట్టేటప్పుడు కూడా ఎస్ చేసావా అని చెప్పి జడ్జి అడిగితే ఎస్ చేశాను, కాదన్నది పొడిచి మర్డర్ చేసాను అంటాడు ఈయన చాలా కాన్ఫిడెంట్గా.
ఉమ్,
ఎందుకంటే బయటకు వస్తానని తెలుసు కదా, తగిన సాక్ష్యాధారాలు పెట్టుకున్నాడు ఈయన.
ఉమ్, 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 ఉమ్.
కరెక్ట్గా టైంకి రావు గోపాలరావు గారు దెబ్బేస్తాడు.
ప్లేట్ బిర్రా ఇస్తాడా?
ఇదే ట్విస్ట్, ఫస్ట్ ట్విస్ట్.
ఆ,
దెబ్బేసి అది మనకి ప్రేక్షకులకి రివీల్ చేయరు. అది ఇది ఓపెన్ డ్రామా కాదు, క్లోజ్డ్ డ్రామానే.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ మనకి ఎలా చూపిస్తాడంటే ఆయన ఏదో యాక్సిడెంట్ అయినట్టు క్రియేట్ అవుతుంది అని. అరే నిజంగానే పాప ఆయనకి యాక్సిడెంట్ అయింది, అందువల్లే రావు గోపాలరావు గారు వచ్చి ఆ సాక్ష్యాధారాలు చూపించి ఉరిని రద్దు చే chiranjeevi ఉరి రద్దు చేయలేదు అని మనకు అనిపిస్తుంది.
ఉమ్,
కానీ అక్కడ జరిగేది ఇంకొకటి అనమాట.
ఉమ్, ఉమ్,
సరే ఈ టైంలో రాధిక గారు కూడా వచ్చి అడుగుతారు జైల్లో, రేపు పొద్దున్న ఉరి నీకు, మరేంటి పరిస్థితి అని అంటే, ఎస్ నేనంతే, నాకు అమ్మాయి ఒప్పుకోలేదు అంతే, రేప్ చేసేసాను, మర్డర్ చేసేసాను అని అంటాడు.
ఉమ్,
తీరా పన్నెండు గంటలు అవుతుంది, పొద్దున్నే నాలుగింటికి ఉరి, పన్నెండింటికి ఏమయ్యా ఏం రాలేదు.
ఉమ్,
అక్కడ రాళ్లపల్లి గారు సెంట్రీ ఉంటాడు అనమాట, కానిస్టేబుల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోటోలు రావాలి కదా, chiranjeevi మర్డర్ చేయలేదని సాక్ష్యాధారాలు చక్కగా పంపించాలి, అవి రావు.
ఉమ్, ఉమ్,
పన్నెండు అయిపోయింది, ఒంటి గంట అయిపోతుంది. సరే సార్ నమస్తే, నేను వెళ్ళొస్తాను, రేపొద్దున మీరు నాకు కనిపించరు ఇంకా అని చెప్పి రాళ్లపల్లి వెళ్ళిపోతుంటాడు. ఆగు ఆగు అంటే మీరు ఇంత అప్పటిదాకా పాడుతూ పాడుతూ ఎగురుతూ ఉంటాడు.
ఉమ్,
ఎందుకనంటే సాక్ష్యాలు వస్తే హీరోలాగా బయటికి వెళ్ళొచ్చు అని.
ఉమ్,
కరెక్ట్గా అక్కడికి వచ్చేసరికి ఓ నేను చేయలేదయ్యా బాబు, నీకు దండం పెడతాను, వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి, నేను అది చేయలేదు అని అంటే పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తాడు రాళ్లపల్లి.
ఉమ్, ఉమ్.
ఇంటికి వెళ్ళి అక్కడ రాధిక గారు స్లీపింగ్ పిల్స్ వేసుకుని పడుకుంటారు. మళ్ళీ స్క్రీన్ ప్లే చూడండి ఎలా ఉంటుందో.
బా
ఆవిడ ఓకే పద వెళ్దాం అనదు, స్లీపింగ్ పిల్స్ వేసుకొని, ఎందుకంటే లవర్ కదా, లవర్కి ఉరిశిక్ష పాపం, ఆవిడ లవ్ ఫెయిల్యూర్గా ఆవిడ నిజంగానే హర్ట్ అయిపోయి బాధపడుతుంది.
ఉమ్, ఉమ్.
వెళ్ళి పట్టుకొని మొత్తానికి ఆ ఫిల్మ్ ఎక్కడుందో పట్టుకొని ల్యాబ్ లోపల, ఇక అవన్నీ చెప్పాలంటే టైం సరిపోదు కాబట్టి కట్ కట్ చేసుకుందాం మనం.
అవును, తీసుకొని సబ్మిట్ చేస్తారు అక్కడ.
మొత్తానికి సబ్మిట్ చేసి chiranjeevi గారిని బయటికి తీసుకొస్తారు.
ఉమ్, ఉమ్,
బయటికి తెచ్చిన తర్వాత రావు గోపాలరావు గారు అక్కడ మనకి తెలుస్తుంది. రావు గోపాలరావు గారు ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడంటే, గొల్లపూడి మారుతీరావు ద్వారా chiranjeevi చేశాడు
ఉమ్.
అమ్మాయిని మర్డరు, కానీ ఏం తెలియని అమాయకుడిలాగా ఫోటోలు దిగి ఇది కేవలం నేను ఉరి రద్దు కోసం చేశాను అని అనుకొని అనిపించి బయటకు వచ్చాడు, నిన్ను ఫూల్ని చేశాడు అని చెప్తాడు
ఫోటోలు దిగాడు అమ్మాయితో. ఉమ్,
అని డ్రామా క్రియేట్ చేస్తాడు.
ఉమ్,
అవునమ్మా అని చెప్పడనమాట. ఏంటి ఇలాంటి chiranjeevi ఇలాంటి అతను అనుకోలేదు నేనంటే, అవును తల్లి అలాగే చేశాడని అంటుంటాడు. కానీ చేసింది రావు గోపాలరావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఇలా ట్విస్ట్ మీద ట్విస్ట్ ఉంటుంది అనమాట, డబల్ ట్విస్ట్ లాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఊహించని ఇది, ప్రతి ఒక్క సీను అలా కూర్చోబెట్టేసే ఇదనమాట.
ఉమ్,
ఆ తర్వాత ఇక ఫైనల్ క్లైమాక్స్కి వచ్చేసరికి ఇక ఒక హీరోయిక్గా వాటి నుండి ఆ వల నుండి ఆ నెట్ నుండి బయటికి రావడం, రాధికకు కూడా ఇది జరిగింది, ఇట్లా ఇట్లా జరిగింది అని అనటం. రావుగోపాలరావు గారి పెంపుడు కూతురు ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని నాన్న నాన్న అని వస్తుంటే సంఘంలో గౌరవం పోతుంది అని చెప్పి ఆ అమ్మాయిని మర్డర్ చేయించాడు అనేది రాధికకు కూడా తెలుసు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మేనమామ అవుతాడు, మే మామయ్య మామయ్య అంటుంది రావుగోపాలరావుని.
హ్మ్.
సో ఇదంతా యండమూరి గారు ఎలా అయితే మనకి నవలు ఉంటుందో, యాక్చువల్గా రైటర్స్ సినిమాటిక్గా మలిచేటప్పుడు ఇప్పుడు మరణ మృదంగం కావచ్చు, రాక్షసుడు సినిమా కావచ్చు, సినిమాటిక్ లిబర్టీ అనేది తీసుకున్నారు, లిబర్టీ తీసుకున్నారు.
నో. సినిమాటిక్ ఫేవర్ తీసుకుంటారు. హ్మ్.
కానీ అభిలాష సినిమా మాత్రం యాజ్ it ఈజ్గా నైంటీ నైన్ పర్సెంట్ నవల్లో ఎలా ఉందో సినిమా కూడా యాజ్ it ఈజ్గా ఉంటుంది. పెద్దగా మార్పులు చేర్పులు ఏ ఉండవు.
హ్మ్.
చాలా అసలు మీకు నవల చదువుతున్న సినిమా చూసినట్టుంటుంది, సినిమా చూస్తున్న యండమూరి గారి నవల చదివినట్టుంటుంది.
ఓకే.
ఇక్కడి నుంచే బహుశా chiranjeevi గారికి శోభన్ బాబు గారి తర్వాత నవలా నాయకుడు అనే పేరు ఆయనకు వచ్చింది.
హుహుహు.
ఇందులో ఇందులో పేరు కూడా chiranjeevi గారు. అందుకనే ఇందులో సాంగ్స్ కూడా హైలైట్. chiranjeevi గారి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్కి మెస్మరైజ్ అవటం మొదలుపెట్టింది కూడా నాకు తెలిసి అభిలాష సినిమా నుండి. ఎందుకంటే
దీంట్లో ఏవేవి పా సాంగ్స్ హిట్ అయ్యాయి సార్?
యురేకా యురేకా అనే సాంగ్ ఉంటుంది కదా, chiranjeevi గారు ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా ఫంక్షన్స్లో చెప్తుంటారు, నాకు మొన్న మొన్న ఇక్కడ వైజాగ్లో బీచ్ల లోపల యురేకా తాకా మీకా సాంగ్ చేసినట్టుంటుంది నాకు అని అంటుంటారు కదా.
ఆ! ఇప్పటికి కూడా. హ్మ్. చేసినట్లు అనిపిస్తుంది.
యురేకా సాంగ్ ఒకటి, బంతి చామంతి అదొకటి, సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది సాంగ్, చాలా ఉంటాయి.
సూపర్ హిట్ సాంగ్. ఇప్పుడు కూడా ఎఫ్ఎంలో వస్తూ ఉంటుంది.
అంటే Urakalai Godavari song, ఈ ఈ ఈ సాంగ్స్ అన్నీ సూపర్ హిట్.
Evergreen all time hits. హ్మ్. దాని
ఇళయరాజా గారి సాంగ్ సాంగ్స్.
పర్ఫెక్ట్ సార్. మీరు నిజంగా మీరు ఇచ్చిన ఎక్స్‌ప్లనేషన్‌కి ఇప్పుడు వెంటనే సినిమా చూడాలి అనేలాగుంది.
యా <laughs> ఇది ఈ ఎపిసోడ్స్ అవి చూసేవాళ్ళు కూడా మంచి అప్లై చేస్తారు.
<laughs>
వాళ్ళు కూడా చాలామంది కింద మెసేజ్ పెడుతున్నారు, అరే ఏమండి మీరు మొన్న పసివాడి ప్రాణం ఛాలెంజ్ సినిమా గురించి చెప్పారు కదా, మళ్ళీ చూడాలనిపిస్తుంది ఆ సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా నిజంగానే సినిమా గురించి మాట్లాడుతుంటే కొన్ని వందల సార్లు టీవీలో వచ్చిన సినిమాలు కదా, బిట్టు బిట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో గొల్లపూడి మారుతీరావు గారి పాత్ర కూడా సూపర్గా ఉంటుంది.
హ్మ్.
అసలు నిజంగా ఒక తా విలని విలని ఒక నికృష్టుడు అనమాట ఈ సినిమాలో.
ఆయన విలని చేయమంటే అదరగొడతాడు. చే ఆయన నెంబర్ వన్ ఆశ క్యారెక్టర్ చేయడంలో.
నమ్ అసలు నికృష్ట క్యారెక్టర్ గొల్లపూడి మారుతీరావు.
హ్మ్.
అసలు ఒక ఇది శవాల్ని దగ్గర బిజినెస్ చేస్తుంటాడు, శవాలతో బిజినెస్ చేసే క్యారెక్టర్ తాగుబోతు క్యారెక్టర్.
బా! <chuckles>
అసలు అందరికీ బుద్ధి చెప్తాడు ఇందులో chiranjeevi, అందరికీ బుద్ధి చెప్తాడు.
ఫైనల్‌గా క్లైమాక్స్ ఏంటి సార్? ఎట్లా ఇది? హ్మ్.
బుద్ధి చెప్పి ఈ ఎవరైతే దీన్ని ఉన్నారో ఆయన్ని పెట్టి రావుగోపాలరావుని దోషిగా నిలబెడితే ఉరిశిక్ష వేస్తుంది కోర్టు.
హ్మ్.
ఉరిశిక్ష వేస్తే ఉరిశిక్ష కరెక్ట్ కాదనే కదా నేను ఇంత తాపత్రయపడింది.
హ్మ్. హ్మ్.
ఉరి అది ప్రాణానికి ప్రాణము తీసేస్తే వాళ్ళకి క్రిమినల్కి కోర్టుకి అసలు ఏమి ఇది ఉంటుంది your honour అని చెప్పి మొత్తానికి యావజ్జీవం లాగా కన్వర్ట్ చేస్తారు.
ఇంకా కన్వర్ట్ మార్పిస్తారు.
దాంతో కథ ఎండ్ అనేది అవుతుంది. అయితే ఇప్పటికీ ఉరి రద్దు కాలేదనుకోండి,
అవును.
అప్పట్లో ఏంటంటే హ్యూమానిటీ ఉండాలి, ప్రాణానికి ప్రాణం తీయటం సరికాదు, అది కరెక్ట్ కాదు అన్న నేపథ్యంలో చాలా కంట్రీస్ కూడా ఉరిని రద్దు చేయడం జరిగింది. ఆ సమయంలో యండమూరి గారు ఇది రాసుకోవడం, chiranjeevi గారు ని ఊహించి కోదండరామిరెడ్డి గారితో క్రియేటివ్ కమర్షియల్స్ సినిమా అంటే ప్రొడక్షన్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేయటం, అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయిపోయింది వాళ్ళ కాంబినేషన్ అద్భుతంగా.
టేక్ కాంబినేషన్. తప్పకుండా సార్, మంచి సినిమా గురించి ఎక్స్ప్లెనేషన్ చేశారు.
ఎస్,
ఇంకో సినిమా గురించి మళ్ళీ కలుసుకుందాం.
షూర్ అండి.
నమస్తే.